A P deputy C M Pawan Kalyan ఈ మధ్య తెగ ట్రోలింగ్కి గురి అవుతున్నారు. తాను ఏ జిల్లాలో పర్యటించినా ఆ జిల్లాతో తనకు ప్రత్యేక సంబంధం ఉన్నట్లు చెప్పుకొస్తుంటారు. తాను ఒకసారి నెల్లూరులో పుట్టానని, మరోసారి బాపట్లో పుట్టినట్లు ఇలా అనేక సందర్భాల్లో ఆయన వ్యాఖ్యానించారు. అయితే దీనిపైన సోషల్ మీడియాలో పెద్ద ట్రోలింగ్ నడవడం మనం చూస్తూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో పవన్ పర్యటించినా అక్కడ పుట్టానంటున్నారు. అసలు ఇంతకీ ఎక్కడ పుట్టావయ్యా అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్లు. వీటన్నిటికీ పవన్ క్లారిటీ ఇచ్చేశారు. ఇటీవల హర హర వీరమల్లు సినిమా ఈవెంట్లో ఈ ట్రోలింగ్కి పవన్ స్పందిస్తూ తన పేరు పవన్ అని, పవన్ అంటే తిరగడం అని, ఒకచోట నుండి మరొక చోటకి తిరుగుతూ ఉంటానని చమత్కారంగా క్లారిటీ ఇచ్చేశారు.
ఒంగోలు గోపాలనగర్ వీధి బడిలో చదువుకున్నాను రా నేను. బాపట్లో పుట్టాను.
నేను పల్నాడులో పుట్టాను, మర్చిపోకండి.
ఎక్కడ పుట్టానో నాకు తెలియదు, ఎక్కడ పుట్టానో నాకు తెలియదు. మన సిద్ధవటాన్ని చూసి నేను అనుకుంటా ఉన్నా, ఇక్కడ నేను పుట్టుంటే ఎలా ఉండేది ఈ గ్రామంలో అనిపించింది. నేను చిన్నప్పుడు చీరాల్లో పెరిగిన వాడిని.
బందర్లోనే పుట్టారు, బందర్లోనే పుట్టారు.
నేను గుంటూరులోనే పుట్టాను, నేను గుంటూరులోనే పుట్టాను. నరసాపురం బస్ స్టాండ్ లో తప్పిపోయాను నేను. ఈ పవన్ కళ్యాణ్ ఏ ఊరు వెళ్ళినా కనిగిరి వెళ్తే కనిగిరిలో పెరిగానంటాడు, వైజాగ్ వస్తే వైజాగ్లో పెరిగానంటాడు. కానీ నేనేం చేస్తాను, అందుకే నా పేరు పవనం, నేను తిరుగుతూ ఉంటాను.